ఫోర్స్ మందిలో రండి, మందిలోకి వచ్చి పూజ చేయండి. రామకృష్ణ ఆలయ గారు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు పుష్ చేయాలి, కొంచెము మీరు స్పీడప్ చేయాలి. చాలా భక్తులు చాలా మంది ఉన్నారు, చిన్న చిన్నగా మూవ్ చేయండి. ఈ చెట్టు కింద ఈ చెట్టు కింద ఉన్నారు అంతా మన ఫోర్స్.
ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారం గ్రామంలో మహాకుంభమేళాగా పేరుగాంచి ఈరోజు సారలమ్మ గద్దెకు చేరుకుంటున్నారు. కుంభ అలాగే గోవిందరాజు పగిడిద్దరాజు కూడా ఈరోజు గద్దెలకు చేరుకుంటారు. రేపు ఉదయం అమ్మవారు సమ్మక్క గద్దెలకు చేరుకుంటారు. ఎల్లుండి ఇరవై మూడో తారీఖున మహాకుంభమేళా అయినటువంటి మా మేడారం సమ్మక్క సారక్క జాతర మహాప్రభంజనంతో సాగుతుంది. ఈరోజు ఇక్కడ విశేషాలు మనం తెలుసుకుందాము. ఈరోజు నిన్నటి వరకు వచ్చేసి ముప్పై లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శనం చేసుకున్నారు. ఇక కోటిన్నరకు పైగా భక్తులు వచ్చే అవకాశం ఉందని ఇక్కడ అధికారులు మనకు తెలియజేస్తున్నారు.
మేడారం జాతర అనగానే బంగారము కొబ్బరికాయలతోని భక్తులు దాదాపుగా ఆ గద్దెల చుట్టూ నిలబడి విసురుతూ ఉంటారు. సో అట్లాంటి విసిరిన పరిస్థితులలో గాయాలు జరుగుతుంటాయి. అట్లాంటి గాయాల పాలైన వాళ్ళకు మనకు Singareni collieries mines rescue team వాళ్ళు ప్రత్యేక బృందం ఇక్కడ ఉంటుంది. అంటే గాయాలైన వారు వెంటనే వారిని ఇక్కడ బృందం వాళ్ళను ఫస్ట్ ఎయిడ్ చేయించి వెంటనే ఆసుపత్రికి తరలించే బృందం మనతో ఉన్నారు. సో వాళ్ళతో మనం ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్తే సార్, చెప్పండి, మీరు ఇక్కడ ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తారు, మీరు మీ సేవలు ఏమని అందిస్తారు ఇక్కడ?
నమస్తే అండి.
మనం
ఇక్కడ మేము రెస్క్యూ టీం అండి. మేము అది రెస్క్యూ టీం మనకు ములుగు కలెక్టర్ ఆదేశానుసార ప్రకారంగా మా సిఎండి గారు మమ్మల్ని ఏరియా కన్సర్న్ జనరల్ మేనేజర్స్కు ఆదేశాలు ఆదేశాలు ఇచ్చారు, ఇక్కడ రెస్క్యూ టీమ్ సార్ అని చేయమని చెప్పి. ఇక్కడ మాకు మా జనరల్ మేనేజరు వెంకటేశ్వర్లు గారు మరియు సూపరింటెండెంట్ మాధవరావు గారు ఆధ్వర్యంలో మేము ఇక్కడ పనిచేస్తున్నాము. ఇక్కడ ముగ్గురు ఇన్ఛార్జీలము, ఒక ముప్పై మొత్తం ముప్పై తొమ్మిది మంది రెస్క్యూ టీమ్స్ పనిచేస్తున్నాం సార్. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ మొత్తం కొబ్బరికాయలు కొట్టడం వల్ల, కొబ్బరికాయలు విసిరేయడం వల్ల, బెల్లం అలాంటివి విసిరేయడం వల్ల అక్కడ ఉన్న మన ఎవరికి ఈ మన వీళ్ళకు దెబ్బలు తగలటం వల్ల ఏమవుతుందంటే ఇమీడియట్గా మేము దాన్ని తీసుకొచ్చేసి ఇక్కడ మేము ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేసు ఏదైనా మా గిడ్డినెస్ వచ్చి పడిపోతే మేము సిపిఆర్ లాంటివి పెట్టేసి వాళ్ళని హాస్పిటల్కి పంపించడం జరుగుతుంది. మేము
అంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఉంటారు సార్ ఇక్కడ? ఎప్పుడు వస్తారు, ఎప్పుడు ఎన్ని రోజులు ఉంటారు మీరు ఇక్కడ క్యాంప్?
మేము పదిహేడో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు మా ప్రోగ్రామ్ అండి ఇది. పదిహేడో తారీఖు వచ్చాము ఇక్కడికి. ఒక షిఫ్ట్కి వచ్చేసి రెండు టీంలు ఇక్కడ పనిచేస్తున్నాయి. అట్లా మూడు షిఫ్ట్లు concern twenty four hours round the clock ఇక్కడ పనిచేస్తున్నాము. ఇన్ కేసు ఎవరికైనా ఎమర్జెన్సీ జరిగితే ఇమీడియట్గా వాళ్ళని ట్రీట్మెంట్ చేసి ఇమీడియట్గా మాకు ఒకవేళ మా వలన కాకపోతే ఇమీడియట్గా హాస్పిటల్ పంపడం, అక్కడ నుంచి పై హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరుగుతుంటుంది.
సో ఇప్పటివరకు ఎంతమంది గాయాలైనాయి, ఇంకా మీరు ఎంతమంది వరకు గాయాలవుతే మీకు బృందం అనే అంచనా ఉంటుంది గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి కానీ?
గత సంవత్సరాలు తెలుసుకుంటే దాదాపు రెండు వందల నుంచి మూడు వందల కేసులు డీల్ చేయడం జరిగిందండి ఇక్కడ. సో ఇప్పుడు నూట మూడు కేసుల వరకు డీల్ చేసాం ఇప్పటి వరకు. ఇంకా ఈ రోజు నుంచి బాగా క్రౌడ్ ఎక్కువ అవుతూ ఉంది. ఇవాళ కూడా ఇవాళ కూడా ఇవాళ కూడా మార్నింగ్ ఒక హార్ట్ పేషెంట్ ఒక ఆమె పడిపోతే తీసుకొని క్యూలోనే తీసుకొచ్చేసి ఇమీడియట్గా కేర్ వెంట్, మా దగ్గర కేర్ వెంట్ అధునాతనమైన మాకు ఎక్విప్మెంట్ ఉన్నది, దాన్ని అప్లై చేసేసి ఇమీడియట్గా హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే నూట మూడు కేసులు అయినా ఇంకా దాదాపు ఇంకొక వంద కేసుల వరకు కూడా నమోదు కావచ్చని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.